ఈ ఎన్సిడికి సంబంధించి ఒక ఆర్టికల్ అవకాశం ఉంటే ఒకటి ఎలాగో రేపులేదు ఎల్లుండి క్యాన్సర్ అవేర్నెస్ డే ఉంది, నేషనల్ క్యాన్సర్ అవేర్నెస్ డే ఉంది.
సార్. హుహు.
తర్వాత నవంబర్ పద్నాలుగో తేదీ డయాబెటీస్ అవేర్నెస్ డే కూడా ఉంది.
నవంబర్ పద్నాలుగు సార్.
నవంబర్ పద్నాలుగు ఏమో diabetes national diabetes awareness day, ఏడో తారీఖు నేషనల్ క్యాన్సర్ అవేర్నెస్ డే. వీటికి సంబంధించి plus at the same time అంటే మన గర్భిణీ స్త్రీలు వాళ్ళని సీ సెక్షన్స్ ఎక్కువ కాకుండా, తర్వాత ఎన్సిడికి సంబంధించి మెడిసిన్స్ అవన్నీ కూడా సరి అయిన రీతిలో వాడుకునేలాగా, నార్మల్ డెలివరీ ప్రమోషన్ చేసేలాగా, ఎక్కువగా ప్రైవేట్ డెలివరీస్కి కాకుండా వీలైనంత వరకు కూడా మనకి అవకాశం ఉన్నటువంటి పిహెచ్సిలో నార్మల్ డెలివరీ, సిహెచ్సిస్లో కూడా అవసరం ఉంది అని అనుకుంటే సి సెక్షన్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి కాబట్టి సి సెక్షన్స్కి హై రిస్క్ ఉన్నట్లయితే, ప్లస్ ఏమన్నా కాంప్లికేటెడ్ కేసెస్ అవి ఏమైనా ఉన్నట్లయితే మనం డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్కి రెఫర్ చేసి అక్కడ స్పెషలిస్ట్ బృందంతో డెలివరీస్ చేయించే విధంగా అందరికీ కూడా మెడికల్ ఆఫీసర్స్తో కూడా ఇంటరాక్ట్ అయ్యి చెప్పడం జరుగుతుంది. ఈరోజు ఆశా మీటింగ్లో కూడా అక్కడ లంకసాగర్లో పాల్గొన్నారు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఎన్విబిడిసి అంటే ఈ మన మలేరియా కానివ్వండి, తర్వాత ఈ ఫైలేరియా వర్షం వచ్చిన తర్వాత మనకు అవి ఉధృతి ఉంటుంది. లక్కీలీ ఏంటంటే ఇప్పుడు డెంగ్యూ కానీ అవన్నీ కూడా ఒక విధంగా మన దగ్గర తగ్గాయి, ఇప్పుడైతే ఉధృతి లేదు. సో ఈ ఎండలు కొంచెం ఇలాగే ఉండి ఇంకా వర్షాలు లేకుండా ఉండేలా ఉంటే మనకి కొంచెం మనం ఆ వాటికి సంబంధించి మనం స్ప్రెడ్ కొద్దిగా తగ్గినట్లే.
సేఫ్ సేఫ్ అన్నట్టు.
ఇంకా మిగతా టీబీ ముక్త్ భారత్ వాటి గురించి కూడా ఉంది, వాటి గురించి కూడా ప్రజల్లో అవగాహన కల్పించి టీబీ కేసెస్ ఎక్కువ లేకుండా ఉండే విధంగా, తర్వాత టీబీ ఉన్న వాళ్ళకి హెచ్ఐవి, తర్వాత డయాబెటీస్ టెస్ట్, లేదు డయాబెటీస్ ఉంది అని అనుకుంటే డయాబెటీస్, టీబీ, హెచ్ఐవి ఈ మూడు కూడా ఏ ఒక్కటి ఉన్నా కూడా మూడు కూడా చేయించి వాళ్ళలో వేరే ఇన్ఫెక్షన్ డిసీజెస్ వాటికి సంబంధించి కూడా కంట్రోల్ చేసే విధంగా ప్రయత్నం, అవేర్నెస్ ఇదంతా కూడా క్రియేట్ చేయడం జరుగుతుంది. Field staff, ASHA workers, A N Ms staff అందరూ కలిసి మా మెడికల్ ఆఫీసర్స్ అందరూ కూడా కోఆర్డినేట్ చేస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే ఇంతకుముందు ఉన్నదానికి మనకి ఇప్పుడు ఒకటి పెరిగినటువంటి ప్రోగ్రామ్ ఏంటంటే మెంటల్ హెల్త్ ప్రోగ్రామ్ అండి. మెంటల్ హెల్త్ ప్రోగ్రామ్ దాంట్లో ఏంటంటే మనకి అంతకుముందు ఎప్పుడో ఒకసారి డిప్రెషన్ కానీ, అంటే ఆత్మన్యూనత భావం కానివ్వండి, ఎవరో ఒకళ్ళు ఎక్కడో ఒక దగ్గర సూసైడ్ చేసుకునేది. ఈ ఇవాళ రోజున పరిస్థితి ఎలా ఉందంటే రేపు ఎగ్జామ్లో మార్కులు తక్కువ వచ్చాయి అని అంటే టెన్త్ క్లాస్ పిల్లవాళ్ళు కూడా ఇలాంటి అటెంప్ట్స్ చేసేలాగా తయారైంది. సో అంటే వాళ్ళలో కూడా మనం ఎగ్జామ్ ముందు కానివ్వండి, కొంచెం ముందు ముందు కూడా మంత్లీ ఒకసారి కూడా మా స్టాఫ్ డాక్టర్స్ అందరూ కూడా వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయడం జరుగుతుంది. ఇంకొకటి కూడా ఏంటంటే పిల్లలకి ఆడుకోవడం అనేటువంటిది కొంచెం చేయగలిగితే అన్ని విధాలు, అటు చదువు పెరగటంలో కానివ్వండి, జ్ఞాపక శక్తి పెరగటంలో కానివ్వండి, ఇలాంటి డిప్రెషన్ రాకుండా ఉండటం, తర్వాత ఈ సైకియాట్రీ ప్రాబ్లమ్స్ ఏవి కూడా రాకుండా ఉండేదానికి వీలుంటుంది. చదువుకుంటారు చక్కగా, జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. మీరు అందుకే కొంచెం డైలీ కనీసం ఒక ట్వంటీ మినిట్స్ ఎక్సర్సైజ్ చేయగలిగితే ఆ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉంటాయి అనేటువంటి పాయింట్ని కొంచెం మీరు హైలైట్ చేసి రాయండి. ఎందుకంటే మీరు చేసేటువంటి ఇంపాక్ట్ పబ్లిక్ మీద ఎక్కువ ఉంటుంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఈ టీనేజ్ గర్ల్స్లో టీనేజ్ గర్ల్స్లో మనకంటే జనరల్గా నైన్ ఎయిత్ నైన్త్ క్లాస్ దగ్గర నుంచి ఇంటర్మీడియట్ దాకా మనకి ఉంటూ ఉంటారు. వాళ్ళకి ఈ ఎక్సర్సైజ్ సేమ్ ఇప్పుడు బాయ్స్కి గర్ల్స్కి చెప్పేది ట్వంటీ మినిట్స్ డైలీ కనుక కొద్దిగా ఏదో ఒక స్కిప్పింగ్ ఏదో ఒకటి ఫిజికల్ యాక్టివిటీ కనుక ఉంటే ఈ పీసీఓడి అని చెప్పేసి మనం వింటూ ఉన్నాం ప్రాబ్లమ్స్, కడుపుల నొప్పి, మెన్సెస్ టైంలో కడుపుల నొప్పి కానివ్వండి, అలాంటి సమస్యలు కూడా వీలైనంత వరకు మనం నివారించేదానికి రూపాయి ఖర్చు లేకుండా మన చేతిలో ఉన్నటువంటి ఒక మంచి మెజర్ ఇది. అవగాహన అందరిలోకి వెళితే కనుక డెఫినెట్గా మనం మంచి చేంజ్ తీసుకురావడానికి వీలవుతుంది. తర్వాత వాళ్ళు అంటే యుక్త వయసు దాటిన తర్వాత నెక్స్ట్ మ్యారేజ్ ఏజ్లో కూడా వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా మనం నార్మల్ డెలివరీకి కూడా అయ్యేదానికి కూడా అప్పుడు కూడా మనకి హెల్త్ స్ట్రాంగ్గా ఉండేదానికి వీలుగా ఉంటుంది. ఈ కుక్క కాటు వీటికి సంబంధించినటువంటి కేసెస్ ఏమన్నా ఉన్నట్లయితే కూడా ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయొద్దు దయచేసి. ఏం కాదులే నాకు చిన్న పిల్ల పెంచుకునే పిల్లే అనేటువంటి కుక్క పిల్లలు అలాంటివి ఏ డౌట్ ఉన్నా కూడా వచ్చి హాస్పిటల్లో మా దగ్గర టీటీ ఇంజక్షన్, తర్వాత కుక్క కాటుకు సంబంధించినటువంటి వ్యాక్సిన్ ఉంది, ఖచ్చితంగా చేయించుకోవాల్సినటువంటి నెసెసిటీ ఉంది. బేసికల్లీ ఏంటంటే మనకి అశ్రద్ధ చేయటం అనేటువంటిది వద్దు. ఇప్పుడు ఇంకొకటి కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము ప్రతి హాస్టల్లో కూడా, హాస్టల్ తర్వాత స్కూల్స్లో కూడా ఫుడ్ కుకింగ్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా టైఫాయిడ్ టెస్టింగ్ చేస్తున్నారు. ఇన్ కేస్ ఒకవేళ టైఫాయిడ్ ఏదైనా డిటెక్ట్ అయినట్లయితే వాళ్ళకి కన్సర్న్ మెడికల్ ఆఫీసర్స్ వాళ్ళకి అక్కడ ట్రీట్మెంట్ ఇవ్వటం జరుగుతుంది. సుమారు పదమూడు వందల మంది మనకి కుక్ ఈ వంట చేసే వాళ్ళ స్టాఫ్ ఉన్నట్లుగా ఫుడ్ హ్యాండ్లర్స్ వాళ్ళు కానివ్వండి, వాళ్ళ అసిస్టెంట్స్ కానివ్వండి ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ప్రతి పిహెచ్సిలో కూడా మెడికల్ ఆఫీసర్స్ అక్కడ టెస్ట్ చేస్తున్నారు.
సెల్ గురించి కూడా ఒక పాయింట్ రాయాలండి. సికిల్ సెల్ గురించి కూడా మన దగ్గర ఉన్నటువంటి బేసికల్లీ ఫస్ట్ అయితే మా గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఎస్టీ పాపులేషన్ని ఐడెంటిఫై చేసి టెస్టులు చేయడం జరిగింది. ఒకవేళ వాళ్ళలో సికిల్ సెల్ క్యారియర్ అని కనుక తెలిస్తే వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి పెళ్లి చేసుకునేటప్పుడు ఇంకొక క్యారియర్ కానీ అలాంటివి ఏమైనా ఉన్నట్లయితే వాళ్ళని కాకుండా వేరే వాళ్ళకి పెళ్లి చేసుకోవడం సూచిస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు క్యారియర్ ఉండి వాళ్ళు కూడా క్యారియర్ ఉంటే రేపు పొద్దున పుట్టబోయేటువంటి పిల్లలు సికిల్ సెల్తో పుట్టేటువంటి ప్రమాదం ఉంటుంది, తర్వాత వాళ్ళు ఇబ్బంది పడతారు. సో అదొకటి. తర్వాత సికిల్ సెల్ అని ఉంది అని డిటెక్ట్ అవుతే వాళ్ళకి హైడ్రాక్సీ యూరియా అని ఒక డ్రగ్ ఇస్తారండి. ఆ డ్రగ్ కూడా మనకి ఇక్కడ ఫ్రీగా ఇప్పించడం జరుగుతుంది. వాళ్ళ సికిల్ సెల్ కార్డ్ అని ఒకటి ఇవ్వటం జరుగుతుంది, వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. ఉన్నటువంటి ఇప్పుడు టొబాకో అవేర్నెస్ అంటే ఈ పొగాకు తాగకూడదు, ఓరల్ క్యాన్సర్స్ అవన్నీ కూడా వస్తాయి అనేటువంటి దాని గురించి కూడా మనకి ఒక సిక్స్టీ డేస్ ప్రోగ్రామ్ కూడా జరుగుతుంది డిసెంబర్
డిసెంబర్
డిసెంబర్ టెన్త్ వరకు. తర్వాత స్కూల్ బయట ఒక వంద మీటర్ల దూరం వరకు కూడా ఎక్కడ ఈ పొగాకు ఉత్పత్తులు అమ్మకుండా ఉండే విధంగా టీచర్స్ ప్లస్ మా స్టాఫ్ కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వంద మీటర్లు ఇది ఓకే.
వంద మీటర్లు సార్.
ఇంక ఇప్పుడు కొత్త కొత్తగా వస్తున్నటువంటి ఇంకొక సమస్య ఏంటంటే మనకి గంజాయి. మరి ఇక్కడ ఎంతవరకు ఉంది ఏంటి అనేటువంటిది
బాగానే ఉంది సార్.
అందరినీ మేము మా స్టాఫ్ వీళ్ళకి కూడా ఎడ్యుకేట్ చేసి, ఎందుకంటే వేరేవి అంటే అడ్వెంచర్ చేయొచ్చు, ఈ గంజాయి అడ్వెంచర్ చేసేది కాదు. ఏం కాదులే ఒకసారి తీసుకుంటే నాకేమవుతుంది అని అనుకునే లాంటి పరిస్థితి కాదు. ఒకసారి తీసుకున్నారంటే అది ఊబి లాంటిదే, లోపల పోవడమే తప్పించి బయటకు లాగే పరిస్థితి ఉండదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ దీనికి పేదవారు బాగా డబ్బున్నవారు దానికి ఏమి తెలియదు, ఎవరు తీసుకున్నా ఒకేలాగా పనిచేస్తుంది, అలాంటి ఇంపాక్ట్స్ ఉంటాయి. తర్వాత చేతిలో డబ్బు ఖర్చు అవుతున్న కొద్దీ డబ్బు సంపాదిస్తే తప్పించి చేయలేని పరిస్థితి, ఎంత డబ్బున్నా ఖర్చు అయిపోద్ది, నేర ప్రవృత్తి కూడా తయారవుతుంది.